Welcome to NETI DHARANI NEWS. Chandurthi పుష్కర కాలువ గట్టుపై పశువధ పట్టించుకొని పుష్కర యంత్రాంగం. గొల్లప్రోలు నేటి ధరణి న్యూస్ వాస్తవాలను ప్రతిరూపంగా కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం కొడవల వైపుగా వెళ్లే పుష్కర కాలువ గట్టుపై రాత్రులు స్థానిక అక్రమార్కులు గోవధ జోరుగా సాగిస్తున్నారని పలువురు చందుర్తి కొడవలి ప్రజలు ఆరోపిస్తున్నారు. ఈ పశు భక్షకులు ఎటువంటి ప్రభుత్వం అనుమతులు లేకుండా నోరు లేని మూగ జీవాలను ఉసురు తీస్తున్నారు. చందుర్తి గిరిజన తండా వెనుక భాగంలో ఉన్న పుష్కర కాలువ గట్టు నుండి కొడవలి వైపుగా ఉన్న ఎడమ కాలువ గట్టుపై దట్టమైన అటవిని తలపించే ప్రాంతంలో పశువధ సాగిస్తుంటే నిరోధించాల్సిన పుష్కర పోలీస్, రెవెన్యూ, పంచాయతీ యంత్రాంగం చూసి చూడకుండా వ్యవహరిస్తున్నారు అని ఆరోపణలు గట్టిగా వినిపిస్తున్నాయి. వివరాల్లోకి వెళితే కాకినాడ జిల్లా సామర్లకోటలో పశువధశాలపై కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్ కొరడా జులిపించారు. వృత్తినే దైవంగా భావించే పశుమాంసం వ్యాపారులు గత్యంతరం లేక చందుర్తి అడ్డాగా పశువధ నిర్వహిస్తున్నారన్న ఆరోపణలు గట్టిగా వినిపిస్తున్నాయి. దీనిపై అధికారులు పట్టించుకోకపోవడంతో పలువురు చందుర్తి నివాసులు పశు సంతల నుండి గోవులు, ఎద్దులను కొనుగోలు చేసి నిరంతరం చందుర్తి సమీపంలో నోరులేని మూగ జీవాల ఉసురు తీస్తూ పశువుల మాంసాన్ని ఇతర ప్రాంతాలకు రవాణా సాగిస్తూ చందుర్తి వాసులు నాలుగు రాళ్లు వెనకేసుకుంటున్నారన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. దీనిపై కాకినాడ జిల్లా ఉన్నత పోలీస్ అధికారులు చందుర్తి అడ్డాలో పశువుల వద్ద నిర్వహిస్తున్న పశు మాంసం వ్యాపారస్తులపై గొల్లప్రోలు పోలీసులు ఎటువంటి చర్యలు చేపడతారో వేచి చూడాలి మరి.